జ్ఞానశేఖరా విజ్ఞానశేఖరా విజ్ఞానశేఖరా, అణగారిన బతుకులలో విజయ భాస్కరా, విజయ భాస్కరా, అణగారిన బ్రతుకులలో విజయ భాస్కరా.
మిగతా వివిధ MRPS సంఘాలకి, పాత్రికేయులకు, వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ, సలాపురం గ్రామ అక్కలకి, అమ్మలకి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు చెప్తా ఉన్నా. మనం ఇంకా ఈ రోజు వరకు కూడా రాజ్యాంగాన్ని తెలుసుకోలేకపోతా ఉన్నాం, ఇంకా వెనకబడే ఉన్నాం. మనకున్న హక్కులు ఏంటి, ఆ హక్కులను తెలుసుకోకుండా మనం చాలా వెనుకబడిపోతా ఉన్నాం. హక్కులను తెలుసుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. పెద్దగా ఉన్న వాళ్ళు తప్ప మిగతా యూత్ కూడా అందరూ కూడా చక్కగా చదువుకుంటూ ఉంటా ఉన్నారు. మన అంబేద్కర్ గారి కొరకే మాట్లాడుకుంటారు ఆ స్ఫూర్తి తీసుకొని మనం ముందుకు వెళ్తలేము. ఆర్థికంగా, సామాజికంగా ఇవన్నీ మర్చిపోయి మనం ఒక విద్యను ముందుకు తీసుకుపోతే మనం ఆర్థికంగా కానీ అన్ని రకాల మనం ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంకు ఈరోజు అన్నగారు వచ్చారు. ప్రత్యేకంగా అన్నగారికి మళ్ళా సలాక్పూర్ గ్రామ ప్రజల తరపు నుంచి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఈరోజు
మా గ్రామస్తులు ఎంతో అదృష్టవంతులని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి వివిధ గ్రామాలు మరియు జిల్లా రాష్ట్ర నాయకులందరికీ మరొకసారి మా గ్రామం తరఫున, అంబేద్కర్ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మందకృష్ణ అన్నగారికి, అదేవిధంగా జెడ్పీటీసీ కొండారెడ్డి గారికి, వైస్ చైర్మన్ మార్కెట్ జీవన్ రెడ్డి గారికి, తాజా మాజీ ఎంపీటీసీ సూర్యయ్య గారికి, యాదన్న గారికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషమైన కరమైన విషయం, ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఆవిష్కరించ
వాళ్ళము అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము తను వెలుగై రాకుంటే. తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లె కదా సకల జనం. తరాల మన స్థితి గతులు.
అదేవిధంగా డాక్టర్ పసునూరి రవీందర్ గారిని శాలువతో సన్మానించాల్సిందిగా కృష్ణవేణి మెమోంటో ఇవ్వాల్సిందిగా గడిపే మౌనికను తొందరగా రావాలని chairman, vice chairman Shri Kamidi Jeevan Reddy గారిని, అదేవిధంగా మన గ్రామ తాజా మాజీ ఎంపీటీసీ శ్రీ సభ్యులు గుంజూరు విజయ్ గారిని సన్మానం.
హక్కుల కోసం ఎవరూ పోరాటం చేయరు. ఇంత మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసిన సలాక్పూర్ గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమం అధ్యక్షత వహిస్తున్న తమ్ముడు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటి మన అందరి
సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి, పక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి అమ్మలకి, అక్కలకి, మీ అందరికీ ముందుగా జై భీములు ధన్యవాదాలు.
విషయాల్లో ముఖ్యంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం ఆయన జీవితాన్ని దారపోసిన ఆయన విగ్రహాన్ని సలాక్పూర్లో పెట్టుకుంటున్నామంటే ఈ ఊర్లో ఇక ముందు కానీ ఎప్పటికి కానీ అందరూ సమానంగా, అన్ని కులాలు సమానంగా స్త్రీ మీరు కొనసాగిస్తారని నమ్ముతూ నన్ను స్త్రీల సాధికారత మీద మాట్లాడమన్నాడు తమ్ముడు ప్రేము.
నా ప్రయాణం కొనసాగించే సమయంలో నేను కండువా మార్చేది లేదు, నా వాయిస్ మార్చేది లేదు, ఎవరికి తలొగ్గేది లేదు. పేద వర్గాల భవిష్యత్తును దృష్టి పెట్టుకొని నా పాత్ర పోషిస్తాననే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఈ నేపథ్యంలో మీ అన్నగా 2-3 విషయాలు మాత్రం ఇక్కడ చెప్పిపోతాను. ఒకటి, మనం ఈ స్వతంత్ర భారతదేశంలో దళితులైనా, గిరిజనులైనా, బలహీన వర్గాలైనా లేదా మైనార్టీలైనా, ఈరోజు అగ్రకులాలకు సంబంధించిన పేదలైనా ఈడబ్ల్యూఎస్ పేరుతో రిజర్వేషన్ ఇవాళ అమలు జరుగు పరిస్థితి వచ్చినా దానికి మూల కారకులు మాత్రం నేను ముగ్గురుగానే గుర్తిస్తాను. ఒకటి, 1827లో పుట్టి 1890లో మరణించిన మొదటి సాంఘిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భార్య శ్రీమతి సావిత్రిబాయి పూలే. కొన్ని వేల సంవత్సరాలుగా చదువు నిరాకరించబడ్డ దళితులకు, అందులో అన్ని వర్గాల మహిళలకు ఆ చదువుకునే అవకాశాన్ని, చదువుకునే స్వేచ్ఛను, చదువుకునే హక్కును కలిగేటట్టు చేసి ఆయన పాత్ర పోషించడం వల్లనే అదే మహారాష్ట్రలోనే పూలే తర్వాత, పూలే మరణించిన తర్వాత పుట్టిన అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరూ తెలుసు. 1891 ఏప్రిల్ 14లో పుట్టాడు. కానీ 1890 నాటికే మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోయాడు. అంటే కొన్ని వేల సంవత్సరాలుగా చదువు నిరాకరించబడ్డది ఎవరికి? ప్రధానంగా దళితులకి. చదువు నిరాకరించబడ్డది ఎవరికి? ప్రధానంగా అన్ని వర్గాల మహిళలకి. ఈ రెండు వర్గాల హక్కుల్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలంటే, వాళ్ళకు స్వేచ్ఛతో కూడిన పోరాటాలు న్యాయం జరగాలంటే, వాళ్ళకు చదువుకునే స్వేచ్ఛ ఈ దేశంలో ఉండాలని చెప్పే కదా పూణేలో పుట్టిన బలహీన వర్గాల బిడ్డ, పూణేలో పుట్టిన బలహీన వర్గాల బీసీ బిడ్డ, మాలి సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డ మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన భార్య అందించిన సేవలే మహారాష్ట్రతో పాటు దేశంలో ఉండబడే దళిత వర్గాలు, అందులో అన్ని వర్గాల మహిళలు చదువుకునే అవకాశం కల్పించడం వల్లనే, చదువుకునే స్వేచ్ఛ రావడం వల్లనే ఈరోజు ఎంతో కొంత సమాజంలో మార్పు వచ్చింది. వాళ్ళు అనుకున్నంత ఆశయాలు, వాళ్ళు అనుకున్నంత మార్పు రాకపోయినా మార్పు దిశగా అడుగులు పడ్డాయంటే చదువుకునే స్వేచ్ఛ వీళ్ళకు రావడమే. చదువుకునే స్వేచ్ఛ రావడం అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా గ్యారంటీ ఉండడం వల్లనే ఈ అవకాశాలు రావడానికి దారితీసింది. అంతకుముందు పునాదులు వేసింది పూలే కుటుంబం, ఆ పునాదుల మీద ఎదిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ ఎదగడం వల్లనే, మనకు రాజ్యాంగం రాయడం వల్లనే ఈ అవకాశాలు వచ్చినాయి. ఆ అవకాశాలను అందిపుచ్చుకొని కొంత మనం ముందుకు సాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నది. ఇది మనందరూ ఒకరు ఒకరు పుట్టారు. అయినప్పటికీ ఆయనకు స్ఫూర్తిదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సామాజిక ఉద్యమంలో గురువు మహాత్మా జ్యోతిరావు పూలే కాగలిగాడు. కారణం ఏంటంటే ప్రపంచ మేధావిగా అంబేద్కర్కు పేరు వచ్చిందంటే చదువుకోవడం వల్లనే కదా. ఎన్నో కష్టాలు బాధలు పడి ఆ చదువును గొప్పగా చదువుకోవడం వల్లనే కదా. మరి ఆ చదువుకునే స్వేచ్ఛను ఆ రాష్ట్రంలో కల్పించింది, హక్కునిచ్చింది మహాత్మా జ్యోతిరావు పూలేనే కదా. అంటే ప్రపంచం మొత్తం మేధావిగా పిలువబడుతున్న అంబేద్కర్కు గురువు మహాత్మా జ్యోతిరావు పూలే ఏంటంటే ఆయన సేవలు ఎంత గొప్పగా ఉంటే ఈ పాత్ర పోషించడానికి అవకాశం వచ్చిందో అర్థం చేసుకోండి. అందువల్ల నా తమ్ముళ్ళు, సలాకాపురం సంబంధించిన గ్రామ తమ్ములు ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహం పెట్టినట్టుగానే అంబేద్కర్ విగ్రహం పక్కనే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే, అదే సమయంలో సావిత్రిబాయి పూలే విగ్రహాలను కూడా అవకాశం ఉన్న సమయంలో, ఇప్పుడే అంటలేను కానీ మనం ఎవరిని మర్చిపోవద్దంటే మన కోసం గతంలో ఎవరైతే నిజాయితీగా పాటుపడ్డారో, ఎవరైతే మన కోసం సేవలు చేసిండ్రో వాళ్ళను స్మరించుకోవడానికి, వాళ్ళని గుర్తించుకోవడానికి, వాళ్ళ స్ఫూర్తిని తీసుకోవడానికి మాత్రం ఆ మహనీయుల విగ్రహాలను కూడా ఇంకొక పక్క ఏర్పాటు చేసుకోవాలి. నేను ఎక్కడికైనా ఆ విషయం మాత్రం చెప్తున్నాను కూడా మీరు మర్చిపోవాలి. ఇకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు అండగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు అండగా ఆయన జీవించిన కాలంలో మరో దళిత నాయకుడు ప్రధాన పాత్ర పోషించిండు, ఆయనే బాబు జగ్జీవన్ రామ్. ఆ ఒక్క విషయం మనం మర్చిపోవద్దని నేను సవినయంగా కోరుతున్నాను. నేను ఆ ఒక్క విషయాన్ని మీరు మర్చిపోవద్దని నేను సవినయంగా కోరుతున్నాను నేను. అందువల్ల ఒక రోము మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ కంటే ముందు, అంబేద్కర్ కాలంలో సమకాలికుడుగా, అంబేద్కర్ కంటే దాదాపు 17 సంవత్సరాల చిన్నవాడు కావచ్చు. ఒకరు 91లో పుడితే, 1891లో పుడితే, ఇంకొకరు 1908లో పుట్టవచ్చు. దాదాపు 17 సంవత్సరాలు చిన్నవాడు కావచ్చు. చిన్నవాడైనా ఆయన పుట్టిన ప్రాంతంలో ఆయన కులవివక్షను ఎదుర్కొనే కాడ పోరాటాలు చేశాడు. అంబేద్కర్ కులవివక్షను ఎదుర్కొనే కాడ మహత్తెరు పోరాటం ఎక్కడ చేసిండు? ఎదుర్కొనే కాడ మహత్తెరు పోరాటం దళితులకు ఆ గ్రామంలో ఉండబడే చెరువులో నీళ్లు తాగే స్వేచ్ఛ కోసం పోరాటం ఎక్కడ మొదలుపెట్టిండు? మహారాష్ట్ర గడ్డ మీద. అదే సమయంలో బీహార్లో పుట్టిన బాబు జగ్జీవన్ రామ్ కూడా ఆయన ప్రాంతంలో జరిగిన కుల వివక్షను చిన్నప్పటి నుంచే ఎదుర్కొనే ప్రయత్నం చేసిన విషయం మనం మర్చిపోవద్దు. అంటే ఇక్కడ జరుగుతున్న వివక్షకు వ్యతిరేకంగా ఇక్కడ ఈయన పోరాటం చేసిండు, అక్కడ జరుగుతున్న వివక్షకు వ్యతిరేకంగా అక్కడ పోరాటం చేసిండు. అంతిమంగా దేశంలో ఎక్కడైనా కుల వివక్ష ఉన్నది కాబట్టి ఒకవైపు నుంచి ఒకరు, ఇంకొక వైపు నుంచి ఒకరు, ఇద్దరు పోరాటాలు చేసిన విషయం మనం మర్చిపోద్దని సవినయంగా కోరుతున్నాను నేను. అదే సమయంలో రెండో విషయానికి కాడికి వచ్చేటప్పటికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత మనం బాబు జగ్జీవన్ రామ్ గుర్తించుకున్న బాబు జగ్జీవన్ రామ్ పాత్రలు మూడు రకాలుగా ఉంటాయి. మనందరి
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.